స్వతంత్రులుగా చేయునని చెప్పగా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఎప్పుడైతే దేవుని సత్యములో ప్రతి విషయంలో మనం సత్యంలో నిలిచి ఉంటామో మనం స్వతంత్రులంగా జీవించగలుగుతాం. ఏ దుర్నీతి బంధకాల్లో కూడా మనం ఉండే అవసరం లేదు. స్వతంత్రంగా ఉంటాం, అన్ని విషయాల్లో స్వాతంత్ర్యం పొందుతాం, విడుదల పొందుతాం. అందుకే మొత్తుకునేది సత్యం ముఖ్యం, వాక్య సారాంశ సత్యం ముఖ్యం, సత్యమై ఉన్న యేసు ముఖ్యం. సత్యములో నిలిచి ఉన్నవాడు యేసులో నిలిచి ఉన్నాడు. హాస్యం ఏంటంటే, కామెడీ ఏంటంటే, అబద్ధాన్ని బోధించేవాడు కూడా సత్యం అనే మాట్లాడతాడు. వాడు కూడా మనకు సత్యం కావాలండి అంటాడు. అర్థమైందా? దొంగోడే దొంగ దొంగ నరిసినట్టు. దేవునికి స్తోత్రం. అర్థమైందా? దొంగోడే గుంపులో కలిసి దొంగ దొంగ అన్నట్టు. ఈ అబద్ధాన్ని బోధించేవాడు మనకు సత్యం కావాలి బ్రదర్, సత్యం కావాలి ప్రియులరా, మనకు సత్యం కావాలి. అబ్బో నాయన ఎంత సత్యాసత్యాన్ని బిల్డప్. ఏం సత్యం? యేసు రక్తంలో మానవ సంబంధమైనటువంటి వ్యవహారం ఉందా? యేసు కలిగి ఉన్నది 100కు 100% దైవ రక్తం. ఈ సత్యంతో మీ మనసులు ఎంతమంది మనసులు ఏకీభవిస్తున్నాయి? సంతృప్తికరంగా నా మనసు దానికి 100కు 100% ఏకీభవిస్తుంది. యేసులో ఆదాము సంబంధిత రక్తం లేదని ఎంతమంది నమ్ముతున్నారు? జన్మత మానవులందరూ పాపులని ఎంతమంది నమ్ముతున్నారు? అయితే వాడికి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు విస్తరించనందున వానిలో ఉన్న పాపం అప్పుడే క్రియారూపకం కాజాలదు. అయినప్పటికీ వానిలో పాపము ఉంటుంది. ఆ ఉన్నదే ఆ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు డెవలప్ అయినప్పుడు లైన్లోకి వస్తుంది అన్నమాట. అందుకే సంవత్సరంన్నర నుంచి స్టార్ట్ చేస్తాడు. స్తోత్రం. కాబట్టి నిద్ర పోతున్న వాడిని లేపొచ్చండి, నిద్ర నటిస్తున్న వాడిని లేపలేం. కొంతమంది నిద్ర నటిస్తున్నారు. ఏం లేదు, వాడి ఫీలింగ్ ఏంటంటే వాడు పట్టుకున్నాడు, వాడు బోధించాడు, అదే సత్యమని వాడు నిరూపించుకోవడానికి తిప్పలు ఇప్పుడు. కాబట్టి తొందరపడి చెవికి వినబడుతున్న ప్రతి బోధను నమ్మొద్దు, దుర్నీతి బంధకాల్లో చిక్కుకోవద్దు, సత్యమునకు దూరమై భ్రష్టులు కావద్దు. ఒక బోధకు ఒక ఉపదేశానికి కట్టుబడిన వారై, ఒక సత్యంలో నిలిచిన వారై, ఒక సంఘంలో నాటబడిన వారై, ఒక క్రమమునకు ఉపదేశ క్రమమునకు అప్పగింపబడిన వారై, పునాదులు గలవారై క్రమముగా నడుచుకోండి. కృప మనందరికీ తోడై ఉండునుగాక. చాలు ఈ పూటకి.